హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Mahesh Vasupalli. ఈ వీడియోలో మా ఊరి బీచ్ అందాలు మీకు చూపించబోతున్నాను. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగే మన వీడియోని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం ఎంకరేజ్ చేయండి. Thank you. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయండి. ఈ ఎండల నుంచి ఎక్కడైనా తప్పించుకుందామని ఎక్కడైనా అకేషన్కి వెళ్దామని ఆలోచిస్తే ఎక్కడికో దూరంగా వెళ్ళే కంటే మా ఊర్లోనే అందమైన బీచ్ని తీసుకుని ఎక్కడెక్కడికో తిరగడం ఎందుకని మా ఊర్లోనే ఫ్యామిలీ ట్రిప్ లాగా అరేంజ్ చేసుకున్నాం. నేనైతే ఫ్రెండ్స్తో కలిసి చాలా బీచ్లకి అయితే వెళ్ళానండి. కానీ అన్ని బీచ్ల కన్నా నాకు మా ఊరు బీచ్ అంటేనే ఇష్టం.
ఇగో ఈ అబ్బాయిని బాగా చూడండి.
ఎందుకంటే సేఫెస్ట్ ప్లేస్ అండి. చిన్న పిల్లలతో సహా ఎవరైనా సరే సేఫ్గా స్నానం చేసి రావచ్చు.
నాకు తెలిసి ఈ రోజు స్నానం చేసి ఉంటాడు సంవత్సరం మొత్తం మీద.
మిగతా ఎక్కడ చూసుకున్నా కూడాను చాలా డేంజరస్గా ఉంటాయి కొన్ని ప్రాంతాలు.
ఇక్కడ
మా ఊరి బీచ్ అయితే మాత్రం చూస్తున్నారు కదా, చిన్న పెద్ద అని లేదు, అందరూ కూడా హ్యాపీగా స్నానాలు చేయొచ్చండి.
ఆర్యా రామారావు
ఎందుకంటే మిగతా బీచ్లతో పోల్చుకుంటే ఇక్కడ లోతు అయితే కొంచెం తక్కువ ఉంటుంది. నా చిన్నప్పుడు బీచ్ ఇంకా చాలా లోపలికి ఉండేది, వన్ కిలోమీటర్ లోపలికి అయితే ఉండేది. కాలక్రమేణా అలా ముందుకైతే వచ్చేస్తుంది సముద్రం. మా ఊర్లో అయితే పిక్నిక్ స్పాట్లు చాలా ఉన్నాయండి. అలానే మన thotlakonda, ramadri beach, వారిజా, మీకు అందరికీ బాగా తెలిసింది natural arc. Natural arc దగ్గర ఏంటంటే చూడడానికి మాత్రమే బాగుంటుంది. దయచేసి ఎవరు కూడా అక్కడ స్నానాలు మాత్రం చేయకండి, అక్కడ లోతు ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఏమంటే చనిపోయే ప్రమాదం ఉంటుంది. thotlakonda నుంచి గంభీరం గడ్డ దగ్గర వరకు కూడా ఇది సరిహద్దు అంతా కూడా mangamaripeta అండి ఇదంతా కూడాను. దానివల్ల నేచురల్ ఆర్క్ దగ్గర ఒకటే, అది mangamaripeta బీచ్ అనుకుంటున్నారు కాదండి. mangamaripeta అసలు బీచ్ అయితే ఇది ఊర్లో ఉంటుంది. ఇక్కడ స్నానాలు చేస్తే చాలా సేఫెస్ట్ ప్లేస్ అండి, ఎంజాయ్ చేయొచ్చు. మీకు గోవా బీచ్ నిజంగా విదేశాలు అక్కడికి వెళ్తే అలాగే ఆ అట్మాస్ఫియర్ అయితే కలుగుతుంది ఖచ్చితంగా నేను చెప్పగలను. చాలామందికి ఈ విషయం తెలియదు, అందుకని ఈ వీడియో చేశాను, పూర్తిగా చూడండి. బీచ్లో మునిగేటప్పుడు ఎవరైనా సరే చాలామంది సేఫ్టీస్ అయితే తీసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువగా ఆర్కే బీచ్లోని, రుషికొండ బీచ్లోని ఇటు సైడ్ ఎక్కువ ప్రమాదాలు జరుగుతుంటాయి. కొంతమంది ఏంటంటే కొంతమంది లోతుగా ఉన్న దగ్గర పడిపోయినప్పుడు ఏం చేస్తుంటారని తెలియక ఎలా అయినా సరే మనం ఒడ్డుకు వచ్చేయాలని అది లాగుతున్న దిశను కాకుండా దాని వ్యతిరేక దిశలోనే ఈదడానికి ట్రై చేస్తారండి.
మోక్షి మోక్షి ఏ నానా
దానివల్ల ఏమవుతుందంటే ఒత్తిడి ఎక్కువైపోయి ఆవేశం వచ్చి త్వరగా ఎనర్జీ వేస్ట్ అయిపోతుంది. ప్లస్ మనం చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఎప్పుడైనా ఇక్కడ సముద్రం వెనక్కి లాగేటప్పుడు అది ఏ డైరెక్షన్ లాగుతుందో ఆ డైరెక్షన్లో వెళ్ళి సేఫెస్ట్ ప్లేస్ నుంచి రావాలి.
అలే ఆర్యా.
ఇది మీకు సిల్లీగా అనిపించవచ్చండి, చాలా సీరియస్ విషయం నిజంగాను. కావాలంటే మీరు ఎక్కడైనా ఎవరినైనా అడిగి తెలుసుకోండి. బీచ్ అకేషన్కి వెళ్దాం అనుకున్న వాళ్ళకైతే మా ఊరు the best అని అయితే చెప్తానండి. కావాలంటే ఎప్పుడైనా సరే ఒకసారి విజిట్ చేయండి, మీకు ఈ బీచ్ ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూసారు, మన ఎదురు చూస్తుంది thotlakonda, అది ఏ కొండ అనుకోవద్దు, అదే thotlakonda. ఈ వ్యూని చూస్తే చాలా ఎంజాయ్ చేయొచ్చు. అట్మాస్ఫియర్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది అండ్ మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఒకసారి ఖచ్చితంగా రండి.
త్రీ ఇయర్స్ బ్యాక్ అండి ఇక్కడ గో కార్టింగ్ కూడా ఉండేది అక్కడ. అది కొన్ని అనివార్య కారణం వల్ల ప్రజెంట్ అది కూడా స్టాప్ అయిపోయింది. అలానే గంభీరం గడ్డలో కూడా కయాకింగ్ ఉండేదండి. అది కూడా టూరిజం వల్ల ఎందువల్ల ఆపేశారు అది కూడాను. ప్రజెంట్ రెండైతే రన్ అవడం లేదు. మా చిన్నప్పుడు బీచ్ క్రికెట్ ఎక్కువ ఆడేవాళ్ళం అండి. మీలో కూడా ఎంతమంది అలాంటి అనుభవం ఉందో కూడా కామెంట్లో తెలపండి. ఏది ఏమైనానండి మా ఊరు బీచ్ అంత అందంగా నాకు ఏ ఊరు బీచ్ కూడా అనిపించలేదు. నిజంగా ఏ జన్మలో పుణ్యం చేసుకుని ఉంటాను, అందుకే ఈ ఊర్లో పుట్టాను. నిజంగాను చాలా హ్యాపీగా అనిపిస్తుంది అప్పుడప్పుడు నాకు. మా ఫ్రెండ్స్ సర్ప్రైజ్ బర్త్డే పార్టీల కోసం అండి సముద్రం మధ్యలో కూడా చాలా ఈవెంట్ టైప్లో చేసామండి. లైటింగ్ అవన్నీ పెట్టి బాగా, చాలా బాగా. కాకపోతే అప్పుడు వీడియోస్ అవి తీయలేదు. ఎనీహౌ చిల్ అవుట్ అవుదాం అనుకున్న వాళ్ళు మా ఊరు బీచ్కి వచ్చేయండి, ఎంజాయ్ చేద్దాం. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తానండి మీకోసం. అందుకనే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరంటే కూడా సబ్స్క్రైబ్ చేయించండి. Thank you.